నమస్తే, నేను మీ సతీష్. భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డిల అరెస్టుకు రంగం సిద్ధం కాబోతా ఉందా అంటే, తాజాగా ఈ రోజున హైకోర్టు వెలువరించినటువంటి ఆదేశాలను చూస్తే మాత్రం అతి త్వరలోనే ఒక నెల నెలన్నర లోపే వీళ్ళిద్దరే కాదు, వీళ్లతో పాటు ఇంకా డజన్ల కొద్దీ అధికారులు కావచ్చు, వ్యక్తులు కావచ్చు అరెస్టు కాబోతా ఉన్నారు. వీళ్ళందరి అరెస్టు కూడా తథ్యం అనేటువంటిది చాలా స్పష్టంగా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. మరి ఏ అంశంలో ఏ రకంగా అరెస్ట్ కాబోతా ఉన్నారు, వీళ్ళ అరెస్టుకి ఏ అంశంలో రంగం సిద్ధం కాబోతా ఉంది అనేటువంటిది కూడా పూర్తి వివరాల్లోకి వెళ్తే, గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళిద్దరూ టీటీడీ బోర్డు చైర్మన్లుగా ఉంటూ ఏదైతే కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వెలసిన ఆ తిరుమల క్షేత్రంలో వీళ్ళు చేయనటువంటి అపచారాలు లేవు, వీళ్ళు చేయనటువంటి ఆకృత్యాలు లేవు, వీళ్ళు చేయనటువంటి అవినీతి అక్రమాలు లేవు. ముందుగా చూస్తే కల్తీ నెయ్యి దగ్గర నుంచి పరకామణి దొంగతనం వరకు ప్రతి దాంట్లో కూడా వీళ్ళు ఎలాంటి అపచారాలు చేశారు అనేటువంటిది మన కళ్ళ ముందు స్పష్టంగా ఆధారాలతో సహా కనిపిస్తా ఉన్నాయి. ఇక గోశాల నుంచి గోవిందుడి వరకు కూడా ప్రతి దాంట్లో ఏదైతే గనక స్వామివారికి నామాలు ఉంటాయి, ఆ స్వామివారికే పంగనామాలు పెట్టినటువంటి ఘన చరిత్ర వీళ్ళది, ఈ ముగ్గురిది కూడా. ఎందుకంటే ఈయనని జగన్మోహన్ రెడ్డి, ధర్మారెడ్డి అక్కడ ఒక ఐఏఎస్ అధికారి ఆ టీటీడీ బోర్డుకి ఈవోగా ఉండాలి. కానీ ఈయన ఎవరో ఎక్కడో కేంద్ర సర్వీసుల్లో చేసేటువంటి వ్యక్తి, ఒక ఐఏఎస్ అధికారి కూడా కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి సొంత సామాజిక వర్గం, తనకి దగ్గర వ్యక్తి అని చెప్పి ధర్మారెడ్డిని తీసుకొచ్చి టీటీడీ ఏఈఓగా పెట్టారు, అంటే అడిషనల్ ఈవోగా పెట్టినటువంటి పరిస్థితి. అలాగే వీళ్ళిద్దరిని కూడా వైవి సుబ్బారెడ్డిని మొదట, తర్వాత భూమన కరుణాకర్ రెడ్డిని అక్కడ ఏదైతే టీటీడీ బోర్డు చైర్మన్లను చేస్తే వీళ్ళు అవినీతి, అక్రమాలు, అపచారాలతోటి ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతనే నాశనం చేశారు. పూర్తిగా అక్కడ ఒక విధ్వంసాన్ని సృష్టించి తిరుమల క్షేత్రం అది ఒక ఆధ్యాత్మిక క్షేత్రం అయితే దాన్ని పూర్తిగా ఒక వ్యాపార కేంద్రంగా మార్చినటువంటి నీచం వీళ్ళు మూటగట్టుకున్నటువంటి పరిస్థితి. అయితే ఇందులో ప్రధానంగా ఇటీవల వెలుగులోకి వచ్చినటువంటి ఒక అంశం పరకామణి దొంగతనం అనేటువంటిది. ఆ పరకామణి దొంగతనం కూడా రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో అది బయటపడింది. ఆ అంశం అనేటువంటిది ఎవరైనా ఎక్కడైనా ఒక దొంగతనం జరిగితే సహజంగా ఏం చేస్తారు? ఎవరైతే దొంగతనం చేసినటువంటి వ్యక్తి ఆధారాలతో సహా సాక్ష్యాలతో సహా దొరికిపోతే అతని పైన ఒక కేసు పెడతారు, అతన్ని అరెస్ట్ చేయించి జైల్లో పెట్టిస్తారు, అతనికి శిక్ష పడేలా చేస్తారు. కానీ అసలు ఆ అంశాన్ని బయటకి రానియకుండగా లోపలే దాన్ని పూర్తిగా కూడా సెటిల్మెంట్ చేసేశారు, కాంప్రమైజ్కి వెళ్ళిపోయారు, దొంగతోటి లాలూచి పడిపోయారు. అది భూమన కరుణాకర్ రెడ్డి, అలాగే ధర్మారెడ్డి, అలాగే జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఉన్నటువంటి మిగతా వాళ్ళంతా కూడా కలిపి పరకామణి అంటే స్వామివారికి భక్తితోటి లేదంటే స్వామివారికి మొక్కుకున్నటువంటి మొక్కుల చెల్లింపుల్లో భాగంగా స్వామివారి పైన ఉన్నటువంటి అపారమైనటువంటి భక్తితోటి భక్తులు స్వామివారికి కానుకలు అనేటువంటిది హుండీలో వేస్తారు. అది కేవలం ఇక్కడొక్క చోట వేస్తారంటే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి స్వామివారి భక్తులు ఆయన్ని దర్శించుకుంటే చాలు ఒక్కసారైనా కూడా అని చెప్పి తిరుమల క్షేత్రానికి వచ్చినప్పుడు ఆ క్షేత్రంలో వాళ్ళ మొక్కులు తీర్చుకోవటం, వాళ్ళ ముడుపులు చెల్లించుకోవటం, లేదంటే స్వామివారికి కానుకలు వేయటం. కొంతమంది అయితే గనక వాళ్ళకి ఇంకా వారసులు ఎవరూ లేరు, ఇక తమ తర్వాత ఆ ఆస్తులు అన్యాక్రాంతం అయిపోతాయి, ఎవరు అనుభవించేటువంటి వాళ్ళు ఉండరు అనుకున్నప్పుడు వాటన్నిటినీ కూడా స్వామివారికి కానుక కింద హుండీలో వేసేస్తారు. స్వామివారి హుండీలో పడ్డటువంటి ఏ కానుకైనా సరే అది ఇక స్వామివారికే చెందుతుంది. దాన్ని మళ్ళీ తిరిగి ఎవరు తీసుకునేటువంటి హక్కు కానీ అధికారం కానీ ఎవరికీ లేదు. పొరపాటున పొరపాటున మన చేజారి ఏదైనా విలువైనటువంటిది అందులో పడిపోయినా కూడా హుండీలో పడితే అది స్వామివారికే చెందుతుంది. స్వామివారి హుండీకి ఉన్నటువంటి ఆ పవిత్రత అలాంటిది, అక్కడ ఉన్నటువంటి ఒక సంప్రదాయం అలాంటిది. ఆ హుండీలో పడినటువంటి కానుకల్ని తీసుకువెళ్ళి పరకామణిలో లెక్కింపులు చేస్తారు. అలాగే ఆ తిరుమల క్షేత్రం దాన్ని కొంత అభివృద్ధి చేసుకోవడానికి, అలాగే స్వామివారి దర్శనం కోసం వచ్చేటువంటి భక్తులకి ప్రసాదాలు తయారీకి కావచ్చు, అలాగే కొన్ని కొన్ని అంశాలకి, వాటిని విభిన్నమైనటువంటి అంశాలకి ఆ స్వామివారికి వచ్చినటువంటి కానుకల్లోంచి కొంత భాగాన్ని ఖర్చు చేస్తారు. కానీ మిగతాదంతా కూడా స్వామివారికే చెందినటువంటిది. అలాంటి స్వామివారికి సంబంధించినటువంటి డబ్బులని పరకామణిలో లెక్కింపులు జరిపేటువంటి సమయంలో అక్కడ ముప్పై ఏళ్లగా పనిచేస్తున్నటువంటి రవికుమార్ అనేటువంటి ఒక గుమాస్తా దొంగతనం చేస్తే, ఆ దొంగతనం బయటపడితే ఆ దొంగనేం చేయాలి? అరెస్ట్ చేయించాలి కదా. అతని పైన కేసు పెట్టించి అరెస్ట్ చేయించి శిక్ష పడేలా చేయాలి కదా. స్వామివారి డబ్బులు దొంగతనం చేయటం, స్వామివారికి వచ్చినటువంటి కానుకల్ని దొంగతనం చేయడం అంటే అది ఎంత పెద్ద నేరం, ఎలాంటి అపచారం, అది భక్తుల మనోభావాలు దెబ్బతీస్తుంది కదా. మరి అలాంటి చోట Bhumana Karunakar Reddy T T D board చైర్మన్గా ఉన్నప్పుడు ఏం చేశాడు అంటే, అదే రవికుమార్ తోటి కుమ్మక్కయ్యి దొంగలతోటి దోస్తీ చేసి వాళ్ళు చేసినటువంటి దొంగతనంలోంచి కొంత భాగాన్ని, అంటే దొంగనే దాతగా చేసి ఆయన చేసిన దొంగతనం బయటపడితే ఆయనతో పద్నాలుగు కోట్ల రూపాయలని స్వామివారికి విరాళంగా ఇస్తున్నాము అని చెప్పేసి అని ఇప్పించి ఆయన పైన కేసు పెట్టినట్టుగానే పెట్టి దాన్ని కూడా తోతో మంత్రపు కేసు, నామమాత్రపు శిక్షలతోటి, అరే ఒక దొంగని అరెస్ట్ చేస్తే అతని పైన ఆధారాలు కనిపిస్తూ ఉంటే పోలీసులు ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి వదిలేస్తారా? ఒక దొంగ దొంగతనంతో ఆధారాలతోటి అతను దొంగలిచ్చిన డబ్బుతోటి సీసీటీవీ ఫుటేజీలతోటి దొరికిపోతే ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి పంపించేశారు భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్గా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోలీసులు ఒక దొంగని పట్టుకుంటే అతన్ని ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి పంపించేశారు. అతని చేత పద్నాలుగు కోట్ల రూపాయలు స్వామివారికి విరాళం ఇప్పిస్తున్నట్లుగా చూపించి ఆయన పైన ఉన్నటువంటి కేసుని లోక్ అదాలత్కి తీసుకెళ్లి కాంప్రమైజ్ చేయించారు. ఇదే భూమన కరుణాకర్ రెడ్డి, ఇదే ధర్మారెడ్డి, వీళ్ళంతా కూడా. అంటే దొంగతోటి దోస్తీ చేస్తారా? దొంగని దాత కింద చేసి చూపిస్తారా? అతను ఆ ఒక్క పూటే చేశాడు ఆ దొంగతనం. ఆ దొంగతనాన్ని కూడా ఎలా కప్పిపుచ్చారు, ఏ రకంగా పూర్తిగా కూడా చిత్రీకరించారు, దాన్ని మొత్తం వక్రీకరించారు. చిత్రీకరించడం కాదు, వక్రీకరించారు అనేటువంటిది కూడా ఈ రోజున క్లుప్తంగా ఒక రెండు మూడు నిమిషాల్లోనే చర్చించుకుందాం. ముందుగా అసలు జరిగినటువంటి దొంగతనం ఏ విధంగా జరిగింది అందరూ ఇప్పటికే చూసుంటారు, కానీ ఒక చిన్న క్లిప్పింగ్ చూద్దాం. ఇది పరకామణిలో జరుగుతున్నటువంటి లెక్కింపు. ఇది చూస్తా ఉన్నారు కదా, ఇక్కడి నుంచి చూడండి.
ఇక్కడున్నాడు ఆ దొంగతనం చేసినటువంటి దొంగ రవికుమార్ అనేటువంటి వ్యక్తి. ఇదిగోండి, ఈయన ఏం చేస్తున్నాడు ఇక్కడ? సైలెంట్గా ఒక డాలర్ల కట్ట, మళ్ళీ ఒకసారి చూద్దాం, ఒక డాలర్ల కట్ట కట్ట ఆయన లుంగి పంచి లోపలికి దోపేసుకుంటూ ఉంటాడు. ఇదిగో ఇక్కడ చూడండి, ఇక్కడి నుంచి అంత సైలెంట్గా ఎవరు చూడట్లేదు కదా, ఎవరు నన్ను చూడట్లేదులే అని పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగినట్లుగా ఆ లెక్కింపు చేసేటువంటి సమయంలో ఆయన విధులేమిటి? అక్కడ ఏదైతే గనక విదేశీ కరెన్సీకి సంబంధించి డినామినేషన్ లెక్కిస్తూ ఉంటారో ఆ లెక్కించింది ఎంతెంత వచ్చింది అనేటువంటిది మొత్తం లెక్కలు రాసుకోవాలి, వాటన్నిటినీ కూడా ఒక పక్కన పెట్టాలి. ఆ కట్టల్లోంచి ఒక కట్టని సైలెంట్గా తీసి అలా పంచ లోపలికి దోపేసుకున్నాడు ఆ వ్యక్తి. ఆ తర్వాత ఏదైతే గనక వాళ్ళ విధులు పరకామణిలో వాళ్ళ విధులు అయిపోయి బయటకు వెళ్ళేటువంటి సమయంలో వీళ్ళని సహజంగా ఏం చేస్తారంటే పరకామణిలో లెక్కింపు చేయడానికి వెళ్ళేటప్పుడు, లెక్కింపు అయిపోయి వాళ్ళు బయటకు వచ్చేటప్పుడు కూడా పూర్తిగా స్కాన్ చేస్తారు వాళ్ళని. వాళ్ళని ఏదైతే ఒంటి మీద వాళ్ళు వేసుకున్న బనియన్ను, అలాగే వాళ్ళు కట్టుకున్నటువంటి పంచ, పైన ఏదైనా కూడా ఉత్తరీయం ఉంటే అవి అవి తప్పితే చొక్కాలు కూడా లోపలికి వేసుకు వెళ్ళనివ్వరు. అలాగే వాళ్ళని టాప్ టు బాటమ్ మొత్తం స్కాన్ చేసి చెక్ చేసి పంపిస్తారు. అలాంటిది ఆయన ముప్పై ఏళ్ళుగా అక్కడ పనిచేస్తూ ఈ రకమైనటువంటి దొంగతనాలు చేస్తూ ఆ దొంగతనాలకు పాల్పడతా ఉంటే ఒకరోజు పట్టుబడ్డాడు. కానీ ఆ ఒక్కరోజే దొంగతనం చేసినట్ట కాదు కదా, అంతకు ముందు కూడా దొంగతనాలు చేసే ఉంటాడు కదా. ఎంతకాలంగా చేస్తున్నాడు అనేటువంటిది కూడా బయటకు పెట్టించాలి కదా. అతను ఎంత దొంగతనం చేశాడో అది మొత్తం కూడా కక్కించే విధంగా అతన్ని అరెస్ట్ చేయించి విచారణ జరిపించాలి కదా. కానీ అసలు ఈ ఉదంతం అనేటువంటిదే, ఈ దొంగతనం అనేటువంటిది ఒకటి జరిగిందనే బయటకి రానియకుండా దాన్ని మొత్తానికి మసిపూసి మారేడుకాయ చేసి గప్చుప్ చేసేశారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఉదంతాన్ని అసలు ఎవ్వరికీ తెలియనివ్వలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అంశం బయటకు వచ్చింది. మరి ఏమైంది? ఆ రోజున కేసు పెట్టాలి కదా, కేసు పెట్టకుండా ఏం చేశారు? అసలు అతని దగ్గర నుంచి పద్నాలుగు కోట్లు విరాళం ఇప్పించామంటున్నారు. అతను దొంగతనం చేసింది ఎంత అనేటువంటిది ఏమైనా రికవరీ అయిందా? అసలు ఏం చేశారు అంటే పూర్తిగా కొంతమంది అధికారులు మరి వాళ్ళు ప్రలోభాలకి తలొగ్గారా, లేదంటే ఇతని దగ్గర వాటాలు పంచుకున్నారా, లేదంటే వాళ్ళపైన ఎవరైనా కూడా ప్రభుత్వంలోని పెద్దలు ఒత్తిళ్లు తెచ్చారా తెలియదు. కానీ పూర్తిగా సీసీటీవీ ఫుటేజీలు అన్నీ కూడా చెరిపేశారు, అన్నీ చెరిపేశారు. ఇతను దొంగతనం చేసినటువంటి సీసీటీవీ ఫుటేజ్లు ఏవేవైతే ఉంటాయో వాటన్నిటిని చెరిపేశారు. ఇది ఒక్కటి మాత్రం అదృష్టం కొద్ది, ఎందుకంటే స్వామివారి పైసా ఎవరైనా కూడా అన్యాయంగా ఈ రకంగా దోచుకుంటే స్వామివారే వాళ్ళని పట్టిస్తారు. వాళ్ళు అన్నీ చెరిపేసినా ఒక్క ఆధారాన్ని మాత్రం ఎక్కడో దగ్గర, అంటే ఎంత పెద్ద దొంగ అయినా కూడా ఎక్కడో దగ్గర దొరికిపోతాడు అంటారు కదా. అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో తిరుమల క్షేత్రంలో జరిగినటువంటి దొంగతనం పూర్తిగా ఆధారాలు చెరిపేయాలి అని చెప్పి వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళన్నీ చెరిపేశామనుకున్నా కూడా ఎక్కడో ఏదో ఒకటి అయితే కనుక మిస్ అవుతుంది కదా, అలా దొరికిపోయినటువంటి అంశం ఇది. ఇలా దొరికిపోతే ఒక కట్ట కట్ట కొట్టేస్తూ అతను ఆ రోజున దొరికిపోతే దానిపైన కేసు పెట్టారు. ఆ కేసు పెట్టి అందులో ఏం చెప్పారు చూద్దాం. ఇందులో ఏం చెప్తారయ్యా వీళ్ళు అంటే, అతను కేవలం ఒక తొమ్మిది nine in the denomination of hundred U S dollars, the equivalent value in Indian currency at rupees eighty per one U S dollar, which comes to seventy two thousand rupees. వాస్తవానికి అతను కొట్టేసినటువంటి ఆ కట్టలో నూట పన్నెండు వంద డాలర్లు హండ్రెడ్ డాలర్ నోట్స్ అనేటువంటివి ఉన్నాయి. కానీ దాన్ని పూర్తిగా మసిపూసి మారేడుకాయ చేసి తొమ్మిది నోట్లు మాత్రమే అతను దొంగలించాడు అని చెప్పి అతని దగ్గర నుంచి రికవరీ చేసుకున్నాము అని చెప్పి ఆ డాలర్ల పైన ఉండేటువంటి ఏదైతే గనక కోడ్లు ఉంటాయి కదా, ఇప్పుడు సహజంగా మనం వంద రూపాయల నోటు మీద చూస్తే ఒక సిరీస్ నెంబర్, సీరియల్ నెంబర్ ఉంటుంది కదా, అలాంటి సీరియల్ నెంబర్ తోటి the above mentioned nine currency notes were then taken over by me for further course of action. The numerical numbers of these nine currency notes are as follows అని చెప్పేసి అని ఇవి ఇచ్చారు. ఈ కేసు పెట్టింది కూడా ఎవరు అంటే వై సతీష్ కుమార్ అని చెప్పి అడిషనల్ విజిలెన్స్ అండ్ అధికారి అనమాట. అక్కడ ఉండేటువంటి సెక్యూరిటీ ఆఫీసర్, పరకామణి దగ్గర ఉండేటువంటి additional vigilance and security officer Satish Kumar అనేటువంటి వ్యక్తి. ఇదే సతీష్ కుమారు కేసు పెట్టాడు, ఏదైతే కనుక రవికుమార్ అనేటువంటి వ్యక్తి దొంగతనం చేశాడు అని చెప్పి. దానిపైన తిరుపతి పోలీస్ స్టేషన్లో ఒక కేసు కూడా నమోదైంది, దానికి సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ కాపీ. మరి కేసు పెట్టినటువంటి సతీష్ కుమార్ ఒక సెక్యూరిటీ అధికారి, అతను పోలీసులు ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి రవికుమార్ని పంపించేస్తా ఉంటే ఏ విధంగా ఒప్పుకున్నాడు, దొంగతనాన్ని పట్టుకుంది నేనే అని చెప్పేసని అతను పేర్కొన్నాడు కదా. మరి అదే వ్యక్తి ఏ రకంగా ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి పంపించేస్తా ఉంటే ఓకే వదిలేసేయండి అని చెప్పి చెప్పాడు. సహజంగా ఎవరైనా కూడా మన ఇంట్లో దొంగతనం జరిగినా, లేదు మనం ఎక్కడైనా కూడా బాధ్యతగా ఉంటూ మనం పనిచేస్తున్న ఆఫీసులోనో ఎక్కడో దగ్గర ఏదైనా దొంగతనం జరిగితే ఆ దొంగ పట్టుబడితే అతన్ని శిక్ష పడేలాగా అతనికి శిక్ష వేసే విధంగా ఫిర్యాదు చేసి అతను తప్పించుకోకుండా చూస్తామా? లేదు అంటే కనుక ఆ ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి పంపించేస్తారు అంటే ఆ ఓకే పంపించేసుకోండి నాకేం లేదని చెప్తారా? అంటే ఇక్కడ సతీష్ కుమార్ అనేటువంటి వ్యక్తి కూడా ఈ దొంగలు బ్యాచ్ ఎవరైతే ఉన్నారో గజ దొంగల బ్యాచ్, భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, రవికుమార్, ఈ గజ దొంగల ముఠాల నుంచి అతనికి కూడా వాటాలు అందినాయా? అందుకే వదిలేశాడా? మరి ఈ విషయాన్ని ఎందుకు ముందుకు తీసుకెళ్లలేదు? ఇది కూడా చెప్పాలి. అంతేకాకుండా వాస్తవంగా ఏమిటి అంటే అతనితోటి ఆస్తులు రాయించేశాము, అతనికి ఉన్నటువంటి ఏదైతే గనక పద్నాలుగు కోట్ల రూపాయల ఆస్తుల్ని రాయించేశాము అని చెప్పాడు. అంటే ఒక దొంగని దాతగా చిత్రీకరించడానికి ఈ విషయాలు చెప్పారు. కానీ స్వామివారికి కానుకలు ఇవ్వడానికి, విరాళాలు ఇవ్వడానికి ఒక రూల్ అనేటువంటిది ఉంది. ఆ రూల్ కూడా ఏంటి అంటే as per rule one fifty nine of two to one sixty of chapter twenty one issued in G O M S number three eleven revenue endowments one department dated nine four nineteen ninety publication notices has to be given in daily newspapers duly calling for objections or suggestions from the public. అంటే ఎవరైనా కూడా దాతలు స్వామివారికి తమ ఆస్తులు విరాళంగా ఇచ్చేయాలి, కానుకగా ఇచ్చేయాలి అని చెప్పేసి అని వాళ్ళ ఆస్తులు రాసిచ్చేస్తాము అంటే అవి ఎలా పడితే అలా తీసుకోరు. ఉదాహరణకు చెప్పాలి అంటే గనక ఈ రోజున ఎవరైతే గాలి జనార్దన్ రెడ్డి ఉన్నాడు, గాలి జనార్దన్ రెడ్డి స్వామివారికి ఒక వజ్రాల కిరీటాన్ని చేయించి కానుక కింద విరాళం కింద ఇచ్చాడు. కానీ ఆ కిరీటాన్ని స్వామివారికి పెట్టరు. ఎందుకు అంటే గాలి జనార్దన్ రెడ్డి పైన అవినీతి కేసులు ఉన్నాయి, అతని పైన అవినీతి మరక ఉంది, ఆ డబ్బులతోటి ఇది చేయిస్తే ఈ అవినీతి మకిలి అనేటువంటిది స్వామివారికి అంటకూడదు అని చెప్పి దాన్ని స్వామివారికి అలంకరించరు ఆ కిరీటాన్ని. అలాంటి ఎవరైనా కూడా ఆస్తులు ఇచ్చేస్తున్నాము అంటే వాటికి ఎక్కడైనా అవినీతి మకిలి ఉందా, దానికి సంబంధించి ప్రజల నుంచి ఏవైనా కూడా అభ్యంతరాలు వస్తాయా అని చూడడానికి ముందుగా వాళ్ళు తమ ఆస్తులకు సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడా న్యూస్ పేపర్లలో వాళ్ళు పబ్లిష్ చేయాలి. న్యూస్ పేపర్ ద్వారా ఒక ప్రకటన ఇప్పించాలి. ఇదిగో ఫలానా వ్యక్తులు టీటీడీకి ఇలాగ ఆస్తులు ఇద్దాము అని చెప్పి అనుకుంటా ఉన్నాడు, ఈ ఈ ఆస్తులు దీనిపైన ఎవరికైనా కూడా అభ్యంతరాలు ఉన్నాయా, ఉంటే మీరు వచ్చి అభ్యంతరాలు తెలపండి, మేము ఆ విరాళాలు కానీ ఆ కానుకలు కానీ స్వీకరించము అని చెప్పి ఆ విధంగా దానిపైన స్వీకరించాలా లేదా అన్నది కూడా పరిశీలిస్తాము అని చెప్పి టీటీడీ బోర్డు పాలక మండలి అప్పుడు నిర్ణయం తీసుకుంటుంది, ఏదైతే కనుక న్యూస్ పేపర్లో ఒక ప్రకటన ఇచ్చిన తర్వాత. కానీ ఈ అంశంలో ప్రకటన ఇచ్చారా? ఈ రవికుమార్ పద్నాలుగు కోట్ల రూపాయల ఆస్తులు రాయించుకునేటప్పుడు ప్రకటన ఇచ్చారా అంటే ఇవ్వలేదు. దానికి వీళ్ళు చెప్పేది ఏమిటయ్యా అంటే, in the instant case publication of notices in daily newspapers duly calling for objections or suggestions from the public was not called due to time constraints. అంటే మాకు సమయం లేదు కాబట్టి మేము పేపర్లో అలాగ ప్రకటన ఇవ్వలేకపోయాం అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. అలాగే dispensing the issue of publication notice as a special case and as one time measure due to time constraints. అంటే అదే చెప్తున్నా కదా, మాకు సమయం లేకపోవడం వల్ల మేము పేపర్లలో ప్రకటన ఇవ్వలేదు అని చెప్పారు. సమయం లేకపోవడానికి ఏముందండి? ఇవాళ అనుకుంటే రేపొద్దున ప్రకటన వేయచ్చు, లేదు రేపు అనుకుంటే ఎల్లుండి ప్రకటన వేయచ్చు. వీళ్ళకి సమయం లేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఇది కూడా ఒక కుట్రపూరితంగానే ఏదైతే గనక న్యూస్ పేపర్లలో ప్రకటన కూడా ఇవ్వలేదు. ఇది ఎప్పుడు చెప్పారు అంటే ఏదైతే గనక పాలక మండలి నుంచి వీళ్ళకి క్లియరెన్స్ ఎప్పుడు వచ్చింది ఆ ఆస్తులు తీసుకోవడానికి అని అంటే one fifty nine dated nineteen six twenty twenty three, అంటే ఎప్పుడు పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై మూడు వీళ్ళు చెప్పినటువంటిది ఇదిగో మేము తీసుకోలేదు అని చెప్పేసి, మాకు సమయం లేకపోవడం వల్ల న్యూస్ పేపర్లలో ప్రకటన ఇవ్వలేకపోయాము అని చెప్పి పంతొమ్మిది జూన్ రెండు వేల ఇరవై మూడులో చెప్పారు. కానీ అతని దగ్గర నుంచి ఆస్తులు తీసుకుంటున్నట్లుగా అదెప్పుడు చెప్పారు అంటే పంతొమ్మిది మే రెండు వేల ఇరవై మూడు, అంటే అతని దగ్గర నుంచి ఆస్తులు తీసుకోవడానికి నిర్ణయం తీసుకున్నదేమో పంతొమ్మిది మే రెండు వేల ఇరవై మూడు. ఆ ఆస్తులకి మేము ఇక మేము జప్తు చేసుకుంటున్నాము అని చెప్పేసి అని దాన్ని ప్రకటించింది ఎప్పుడు అంటే గనక పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై మూడు, అంటే నెల రోజుల సమయం ఉంది. మరి ఈ నెల రోజుల సమయం ఉన్నప్పుడు పేపర్ ప్రకటన ఎందుకు ఇవ్వలేదు అంటే దీన్ని కేవలం కప్పిపుచ్చాలి, మసిపూసి మారేడుకాయ చెయ్యాలి అనేటువంటి ఒక కుట్రతోటే. అయితే ఈ అంశాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు బయటకు రాలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక బయటకు వచ్చింది. దీనిపైన దర్యాప్తు జరుగుతూ ఉంటే గగ్గోలు పెడతా ఉన్నారు. ఇవన్నీ కూడా మా వైసీపీని రాజకీయంగా దెబ్బతీయడానికి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్ర అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ దానిపైన దర్యాప్తు జరుగుతూనే ఉంది. రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం కూడా ఈ అంశాన్ని సీరియస్ గా తీసుకుంది. ఈ క్రమంలోనే దీనిపైన దర్యాప్తు జరుగుతున్నటువంటి క్రమంలో ఈ రోజున కీలకమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది. ఈ కేసు ఏదైతే ఉందో పరకామణి దొంగతనం అనేటువంటిది, ఇది భక్తుల మనోభావాలు దెబ్బతీసేది, స్వామివారి డబ్బులు దోచేసి ఇలాగ అసలు దాన్ని మీరు కాంప్రమైజ్ చేసుకోవడం ఏమిటి? దొంగతనం కేసు అనేటువంటి దాంట్లో కాంప్రమైజ్ ఎక్కడ ఉంటుంది? కాబట్టి ఈ కేసును సిబిసిఐడి దర్యాప్తు చేయాలి. అసలు ఎవరైతే లోక్ అదాలత్లో ఆ రోజున ఈ కేసుకు సంబంధించినటువంటి విచారణ జరిపి వాదనలన్నీ కూడా విని మరి కాంప్రమైజింగ్కి ఓకే అని చెప్పినటువంటి మ్యాజిస్ట్రేట్ ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గర నుంచి, టీటీడీ బోర్డు చైర్మన్లుగా పనిచేసిన వాళ్ళ దగ్గర నుంచి, ఈవోగా పనిచేసినటువంటి అధికారి దగ్గర నుంచి, సెక్యూరిటీ ఆఫీసర్గా ఉన్నటువంటి అధికారుల దగ్గర నుంచి, సీసీటీవీ ఫుటేజీలు ఎవరైతే కనుక మాయం చేశారో దానంతటిని మెయింటైన్ చేసేటువంటి అధికారుల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళని కూడా విచారణ జరిపించండి. ఈ విచారణ అనేటువంటిది సిబిసిఐడి ద్వారా జరిపి డిసెంబర్ రెండో తారీఖు, అంటే ఇంకా కరెక్ట్గా నెల రోజుల సమయం ఉంది, నెల నెల పది రోజులు, డిసెంబర్ రెండో తారీఖు నాటికి ఒక నివేదిక పూర్తి చేసి మా ముందర పెట్టండి అని చెప్పి హైకోర్టు ఈ రోజున కీలకమైనటువంటి ఆదేశాలు ఈ పరకామణి దొంగతనం కేసులో కనుక ఇవ్వడం జరిగింది. అయితే ఈ పరిణామాలే భూమన కరుణాకర్ రెడ్డి అలాగే వైవి సుబ్బారెడ్డిలతో పాటుగా ధర్మారెడ్డి ఇంకా డజన్ల కొద్ది మందిని కూడా రేపొద్దున్న వాళ్ళందరి అరెస్టులకి కూడా ఒక రంగం అనేటువంటిది సిద్ధం చేస్తూ ఉంది. మరి స్వామివారి విషయంలో దొంగతనం చేస్తే స్వామివారు అయితే చూస్తూ ఊరుకోరు కదా, ఆ దొంగతనాన్ని ఆయనే బయట పెట్టారు. ఆ దొంగతనం చేసిన వాళ్ళకి, ఆ దొంగతనంలో భాగస్వాములైనటువంటి వాళ్ళకి, అంటే ఏదైతే కనుక పంపిణీలు చేసుకున్నారు కదా వాళ్ళందరికీ కూడా స్వామివారే రేపు శిక్ష వేయించబోతా ఉన్నారు. తిరుమలతోటి తిరుమల వెంకన్నతోటి పెట్టుకున్న వాళ్ళు ఎవ్వరూ కూడా అంత ఈజీగా తప్పించుకోలేరు, బ్రతికి బట్ట కట్టలేరు అనేటువంటిది మరొక్కసారి నిరూపణ కాబోతా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా స్వామివారి భక్తుల నుంచి, రాజకీయ పరిశీలకుల నుంచి కూడా వ్యక్తమవుతోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.